హాయ్ హలో, ఇప్పుడు ఇప్పుడు మీకు చికాగోలో రెంట్ హౌస్లు ఎలా ఉన్నాయి, ఇండివిజువల్ హౌస్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఏంటి ఏంటి అనేది ఒకసారి మీకు వీడియో చేశానండి. వీడియో మీకు నేను చూపిస్తాను, రండి మరి నాతోటి. ఇటు సైడ్ రోడ్లో అయితే వ్యూ చూడండి ఎంత బాగుందో చూడండి. రోడ్డుకి అటు సైడ్ కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ ఏరియా వచ్చి చికాగోలో షాంబర్గ్ అనమాట. అట్లాగే ఏరియా అంతా కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. చూడండి రోడ్డుకు అటు సైడ్ ఇటు సైడ్ కూడా మరి పార్కింగ్ అయితే ఎంత పార్కింగ్ చాలా బాగుంది కదా వ్యూ. చూడండి అక్కడ పెద్ద అపార్ట్మెంట్లు అయితే కనపడుతున్నాయి అండి. ఈ ఏరియా వచ్చి VILLAGE IN THE PARK అని అంటారండి. ఇక్కడ ఎదర బోర్డును చూద్దరు కానీ ఇక్కడ అన్నీ కూడా మనకి రెంట్కి ఇస్తారనమాట. ఇక్కడ ఈ అపార్ట్మెంట్లు అన్నీ కూడా ఈ ఏరియా అంతా కూడా చూద్దామండి. అలాగే ఇండివిజువల్స్ హౌస్లు కూడా ఉంటాయి సైడ్, అవి కూడా చూద్దాం. ఇక్కడ వచ్చి ఏంటంటే ఎదర ఖాళీలో అన్నీ కూడా మన కార్లు అవి పెట్టుకుంటారండి. అపార్ట్మెంట్లో ఉండటానికి అపార్ట్మెంట్ కింద అయితే ఏముండదు. కార్లకి అన్నీ కూడా అపార్ట్మెంట్ ఎదర ఖాళీలో అన్ని మాత్రమే పెడతారండి ఇక్కడ. ఇక్కడ చికాగో కూడా అంతే, అమెరికా అంతా కూడా అంతేనమాట. అక్కడ కనిపిస్తుంది కదా, ఒకటి రెండు మూడు, మూడో అపార్ట్మెంట్లో ఉంటున్నారండి మా వాళ్ళు అయితే. మేము ఉండేది అందులోనే. అందులోకి ఎలా వెళ్ళాలి ఒకసారి చూద్దాం రండి. ఈ అపార్ట్మెంట్ నెంబర్ వచ్చి పద్నాలుగు వందల ఇరవై ఏడు అనమాట. ఇంకా ఎంట్రన్స్ ఇక్కడ ఫస్ట్ ఒక డోర్ ఉంటుందండి. నెక్స్ట్ డోర్కి అయితే మనం లాక్ ఉంటుందండి. ఆ లాక్ ఇక్కడ కీ అలా మనం చూపించగానే మళ్ళీ కీ ఆన్ అవుద్ది, లేకపోతే డోర్ అయితే రాదండి. ప్రతి ఒక్కరికి టూ కీస్ ఇస్తారు. ఇక్కడ డోర్కి ఒకటి పెట్టాలి, పైన ఒకటి పెట్టుకోవాలన్నమాట. రండి మరి. ఈ అపార్ట్మెంట్ వచ్చి పదకొండు అంతస్తులు అండి. ఐదు వైపుల నుంచి అయితే లోపలికి రావచ్చు. లోపలికి వచ్చిన తర్వాత మూడు లిఫ్ట్లు అయితే ఉన్నాయి. ఐదు వైపుల నుంచి కూడా ఇక్కడికి వచ్చి మనం దేంట్లోకైనా వెళ్ళొచ్చండి.
చూడండి, ఇక్కడ చిన్న ట్రాక్టర్ లాగా ఉంది కదా, మిషన్ అనమాట. ఇక్కడ ప్రతి పార్కింగ్లోని గడ్డి ఎదగకుండా కట్ చేస్తూనే ఉంటారు ప్రతి సోమవారం కూడా. చాలా నీట్గా అయితే ఉంటుందండి. ప్రతి అవుట్డోర్లో కూడా అలా కటింగ్ చేస్తూనే ఉంటారు అనమాట ప్రతి సోమవారం కూడా. ఇదిగోండి, ఇక్కడ జిమ్ కూడా ఉందండి. ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్లో అందరూ కూడా ఈ జిమ్ వాడుకోవచ్చు అనమాట, ఫ్రీ. ఒకసారి లోపలికి వెళ్దాం. ఇందులో మనకి స్విమ్మింగ్ కూడా ఉందండి. ఇదిగోండి స్విమ్మింగ్ పూల్ లోపల ఒకటి ఉందండి, బయట ఒకటి ఉంది. బయట అయితే మనల్ని కెమెరా ఎలా లేదు, నేను లోపల నుంచి కొద్దిగా తీసాను చూడండి. అందులో స్నానాలు చేసి కుర్చీల్లో పడుకుంటారు కదా, అట్లా ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ జిమ్లో ఏంటంటే బయటకు వచ్చామండి. ఎదురుగా పార్కు కూడా ఉందండి. ఇక్కడ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని తీసుకొచ్చి ఈ పార్కులో అయితే ఆడుకుంటారండి ప్రతి ఒక్కరు కూడా. మొత్తం ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్లకి అంతా పార్క్ అండి. ఇది ప్రతి దగ్గర ఒక పార్క్ అనేది ఉంటుంది కంపల్సరీ ఇక్కడండి. చూద్దామండి పార్కు. చూడండి, అక్కడ పార్క్ ఎదురుగా కుళాయిలాగా రెడ్ లాగా కనపడుతుంది కదా, అది వాటర్ వచ్చేదన్నమాట. ఏదన్నా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు గంటల కారు వస్తుంది కదా, దాన్ని తగిలించి అందులోంచి వాటర్ వస్తుంది అనమాట. అలా యూజ్ చేస్తారు. చూడండి రోడ్లు అటు సైడ్ ఇటు సైడ్ కూడా మనకు పార్కింగ్ అయితే ఫుల్గా ఉంటుందండి. అపార్ట్మెంట్ అక్కడ ఉంది, ఎంత ఖాళీ ఉందో చూడండి. ప్రతి అపార్ట్మెంట్ ఎదురు కూడా చాలా చాలా ఖాళీ అండి. అలాగే రోడ్డు కూడా చాలా విశాలంగా ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ కూడా మనకు నట్టడానికి పార్క్ కూడా ఉంటుందండి. చాలా అయితే బాగుంటుంది. చూడండి ఒకసారి ఇవి అంతా కూడా మీకు చూస్తా అలా రోడ్డు వరకు వెళ్దాం రండి మరి.
చూడండి, ఆ బోర్డులో మూడు లైన్లు అయితే కనపడతాయి చూడండి. సెంటర్ ఇలాగా రైటు లెఫ్ట్ ఇటు ఉంది కదా, ఇక్కడ కరెక్ట్గా ఉంటుంది అనమాట. మనకి సెంటర్లోకి వచ్చాక రోడ్డుకి మూడు లైన్లు అయితే వేస్తాడు ఇంక ఇలాగనమాట. మనకి సెంటర్లోంచి వెళ్ళినోడు నిబ్బరంగానే వెళ్ళాలండి. లెఫ్ట్కి వెళ్ళినోడు లెఫ్ట్కి వెళ్ళాడు, రైట్కి వెళ్ళినోడు రైట్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మనం ఇలాగ ఎలా అలాగ వెళ్దామంటే కుదరదండి, ఇక్కడ కేసు రాసేస్తారు. అంత రూల్గా ఉంటుందండి ఇక్కడ. ఇదిగోండి VILLAGE iN THE PARK, ఇక్కడ ఈ ఈ సెంటర్కి వచ్చి పేరు అనమాట ఇది. అలాగే మనకి రోడ్డు దాటడానికి ఇబ్బంది ఏమీ ఉండదండి. మనం మనుషులు ఎంత ట్రాఫిక్ ఉన్నా రోడ్డు ఈజీగా దాటొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఈ బటన్ మీద అలా ప్రెస్ చేయగానే చూడండి ఒకసారి నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇదిగోండి ఈ బటన్ మీద ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత ప్రతి ప్రతి సెంటర్లోనే ఉంటుంది అనమాట ఇది. ఇంకా చూడండి ఒకసారి ఇక్కడ ముందు మామూలుగా చేయి గుర్తుంది కదా, మనం ప్రెస్ చేసి నుంచుంటే మనకి ఒక గుర్తు వస్తుంది చూడండి ఒకసారి. ఇంకో రన్నింగ్, ఓకే రన్నింగ్ అని చెప్పేసి ఇదిగోండి మనిషి రన్నింగ్ గుర్తు వచ్చింది కదా. వచ్చిన తర్వాత అయితే మనకు ఆ గుర్తు వచ్చిన తర్వాత మనం అక్కడ నుంచున్నారు టక్కున బయలుదేరి రావచ్చు అనమాట. థర్టీ సెకండ్స్ అయితే నెంబర్లు వస్తాయి అనమాట. మళ్ళీ మనకి ప్రతి సెంటర్లో ఉంటుందండి అమెరికాలో. ఇది మాత్రం చాలా. అట్లాగే ఇండివిజువల్ హౌసులు చూద్దాం అనుకున్నాం కదా, ఇవేనండి చూద్దాం రండి. షాంబర్గ్ ఏరియా అనమాట అండి ఇది. అమెరికాలో వచ్చి ఖాళీ స్థలం ఎక్కువ అనమాట. చూడండి ప్రతి ఇంటి ముందు కూడా ఎంత ఖాళీ స్థలాలు ఉన్నాయి చూసారా. అలాగే ప్రతి ఇంటి ముందు కూడా ఫుల్ పార్కింగ్. రోడ్డు రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా మనిషి రన్నింగ్ వాకింగ్ చేసుకొని వాకింగ్ ట్రాక్ అటు సైడ్ కూడా చూడండి ఎంత విశాలంగా అయితే ఉన్నాయి. చాలా చాలా అయితే బాగున్నాయి కదా. అమెరికాలో వచ్చి బయట అయితే ఎవరు కనిపించరండి. ఒక నేను వీడియో తీసుకుంటే నేనే తిరుగుతున్నాను ఇక్కడ, బయట ఎవరు ఉండరండి అసలు. ప్రతి హౌస్ ముందు మాత్రం కార్లు మాత్రం కంపల్సరీగా ఉంటాయండి. చూడండి మనుషులు మాత్రం కనపడాలి, కార్లు ఉంటాయి ఫుల్గా.
పార్క్ అనమాట ఇది. ఈ ఏరియాకి వచ్చి ఇక్కడ పార్క్ అనమాట. ఈ ఏరియా వాళ్ళకి అనమాట ఈ పార్కు. ప్రతి అలాగే ప్రతి ఏరియాకి ఒక పార్క్ అనేది ఉంటుందండి ఇక్కడ యుఎస్లో. అబ్బబ్బబ్బబ్బబ్బ, గార్డెన్ చూడండి ఎంత బాగుందో. ఇవి చూసారా? చూడండి అక్కడ కుక్కను తీసుకుని వెళ్తున్నారు వాకింగ్కి. ఇప్పుడు దాకా ఎవరు కనిపించలేదు, ఇప్పుడే కుక్కను తీసుకుని వెళ్తారు. ఎక్కువ కుక్కల్ని ఇక్కడ బాగా పెంచుతారనమాట. చూడండి వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. ఇంకా చాలా ఎదర చాలా చాలా అయితే బాగుంటుంది వ్యూ. చూద్దాం రండి, ఇంకా అలా చూసుకుంటూ వెళ్దాం రండి మరి. అట్లాగే ఇక్కడ ఇండియా నుంచి వచ్చిన ఆయన ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం రండి ఒకసారి. హాయ్, హలో. అయితే వచ్చానండి. వచ్చిన తర్వాత మన ఇండియా అయినా వెస్ట్ గోదావరి ఎవరండి, నరసాపురం అయినా మనకి ఇక్కడ పరిచయం అయ్యారు.
నరసాపురం. సరే,
ఈయనతో ఒకసారి మాట్లాడదాం. ఏంటి మనం మీది ఎక్కడండి?
నరసాపురం అండి, పశ్చిమ గోదావరి జిల్లా.
నరసాపురం, పశ్చిమ గోదావరి జిల్లా.
గోదావరి జిల్లా. ఉమ్.
ఏం చేస్తారండి అక్కడ మీరు?
నేను రిటైర్డ్ టీచర్ అండి అక్కడ. ఇక్కడ మా అబ్బాయి ఉంటాడు, వచ్చి రెండు నెలలు అయింది ఇక్కడికి వచ్చి. ఇంకో రెండు నెలలు ఉండి మళ్ళీ మనం ఇంకో రెండు.
మీరు రెండు నెలలు ఉంటారు. నెలలు ఉంటామండి చికాగోలోని.
ఓకే.
చికాగోలో కూడా మనకి తెలుగు ఆయన పరిచయం అయ్యారు. ఓకేనండి, బాయ్ అండి మరి.
ఓకే, బాయ్.
ఓకేనండి. చూశారు కదా, మన తెలుగు ఆయన నాకు పరిచయం అయ్యారనమాట. నేను డైలీ ఇలా పార్క్ వచ్చి ఇలా అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆయన పరిచయం అయ్యారు. ఇక్కడ నుంచి కలిసి మేము ఇద్దరు కూడా తిరుగుతున్నాం అనమాట. ఇక్కడ మేము ఇద్దరు కలిసి ఇంకా ఇండివిజువల్స్ చాలా బాగున్నాయి, ఎదరు పార్క్ కూడా చాలా బాగుందని చెప్పి ఆయన అంటే ఇద్దరు కలిసి బయలుదేరాం. రండి మరి చూద్దాం. అబ్బబ్బబ్బబ్బ, చూడండి ఎంత బాగుందో ఏరియా. మన హౌసుల ముందు ఎంత ఖాళీగా ఉందో చూడండి. అవుట్డోరు అబ్బబ్బబ్బ, చాలా చాలా అయితే బాగుందండి. చూసారా అమెరికా ఎంత బాగున్నాయో, హౌసుల ముందు అవి కూడా ఎంత ఖాళీగా ఉందో చూడండి. ఏంటైనా ఇక్కడ పార్క్ అయితే ఎంటర్ అయ్యామండి. అన్ని పార్కుల మీద పెద్ద పార్క్ అటండి, చూద్దాం రండి.
ఈ పార్క్ పెద్ద పార్క్ అండి, ఆ రెండింటి మీద
బాగుందండి.
లోపల తీసాం, లోపల ఉంటుంది. లోపల
ఇవ్వండి ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
చూడండి వ్యూ ఎంత బాగుందో, అబ్బబ్బబ్బబ్బా చాలా బాగుందండి. అద్దరిందండి వ్యూ. చూడండి ఇంకా లోన్ చాలా బాగుంటుంది అట. సరే, అట్లాగే అమెరికాలో ఇంకా మంచి మంచి ప్లేసులు అయితే ఉన్నాయండి. అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపించబోతున్నాను. చూడండి ఆ రెడ్లో వాటర్ ఫాల్ అనమాట. మనుషులు నుంచుంటే వాటర్ అవి జిమ్ముతూ ఉంటుంది. రండి చూద్దాం. ఏం లేదండి బాబు, వీడియో రాలేదు ఇందాక నాకు, ఇప్పుడు వస్తుంది.
అది నిమిషం వస్తుంది, టైం ఉందండి. మళ్ళీ ఐదు నిమిషాలు వస్తుంది ఉంటుంది. నేను వీడియో ఆపేయాలండి, అన్నీ అన్నీ సరిపోద్దా?
ఏండి అయ్యో అండి అండి ఇండివిజువల్ హౌస్లు
కారు పార్కింగ్ కారు
కారుదండి అది గ్యారేజ్ బాగా దగ్గరగా ఉంది.
క్యారేజ్ ఏదో ఉంటుంది. సో దా ఆ పార్క్ మీద దూరం
ఏ పార్క్ అండి?
మనకు వెళ్ళాం కదా, అదే పైకి స్కూల్కి వేసి మళ్ళీ పైకి ఎక్కాం.
చూడండి ఇక్కడ కొంగలు ఎంత బాగా వేసారు. ఇండివిజువల్ హౌస్ల కింద ఎదర చాలామంది బొమ్మలు వేసారు. కొంగలు బాగున్నాయని చెప్పి తీసింది, చాలా బాగుంది. అలాగే ఇండివిజువల్స్ ప్రతి హౌస్కి కూడా కార్ గ్యారేజ్ అంటే గ్యారంటీ అనమాట. చూడండి చాలా పిల్లలు అనుకుంటాను, చూడండి ఎంత బాగుందో. అలాగే ఇందాక రెంట్ హౌస్లు అన్నాక చెరువు ఒకటి ఉంది కదండి. ఈ చెరువు చుట్టూ బల్లలు అయితే ఉంటాయని కూర్చోవడానికి. ఇక్కడ ఉన్నాయి చూసారు కదా, చిన్న అలాగా కుండీలాగా అయితే కట్టారు. అందులో బొగ్గులు వేసుకుని ఇక్కడ వీళ్ళు చేపలు అవి కాల్చుకుని తింటారనమాట. శనివారం ఆదివారం కూడా చెరువు చుట్టూరు అయితే ఉంటే ఒకసారి చూపిస్తాను, చూద్దాం రండి సార్. మరి ఇట్లా ఉంటాయండి బల్లలు కూర్చోవడానికి. ఇలాగే ప్రతి శనివారం ఆదివారం కూడా ఈ చెరువు చుట్టూ ఖాళీ ఏమి ఉండదు. ఈ చెరువు చుట్టూ వ్యూ అయితే చూద్దాం రండి మరి.
అక్కడ కొంగలా కనపడుతుంది బొమ్మ, కొంగ చూద్దాం రండి. ఓ బొమ్మ కాదండి, ఒరిజినల్ కొంగ. చూసారు కదా వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఇంకా అమెరికాలో తిరిగిన ప్రదేశాలు చాలా ఉన్నాయి, అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.